రాత్రి నిశ్శబ్దంగా ఉంది, చుట్టూ చీకటి. కాని ఈ గాజులు మాత్రం నిశ్శబ్దంగా మెరిసిపోతున్నాయి. అంటారు కదా, కొన్ని ఆభరణాలకు ఒక కథ ఉంటుంది అని. ఈ స్టోన్వర్క్ గాజులకు కూడా అలాంటి కథే ఉంది. అందమంటే మనుషులే కాదు, లేడీస్ని బాగా ఇష్టపడే కొన్ని అదృశ్య గోసెట్స్ కూడా ఆకర్షితులవుతాయట. బ్లాక్ బేస్ మీద పర్పుల్ స్టోన్స్ మెరుపు చూస్తే చీకటిలో కూడా వెలుగు కనిపిస్తుందంటారు. అందుకే ఈ గాజులు వేసుకున్న చేతుల్ని చూసి కళ్ళు తిప్పుకోవడం ఎవ్వరికీ కష్టమే. ఇవి సాధారణ గాజులు కాదు, పూర్తిగా హ్యాండ్మేడ్ స్టోన్ వర్క్ గాజులు. ప్రతి స్టోన్ని చాలా నీట్గా, పర్ఫెక్ట్ ఫినిష్తో సెట్ చేశాను. అందుకే చూడగానే రాయల్ ఫీలొస్తుంది. ఒక లేడీ చేతికి ఇవి వేసుకుంటే ఆమె లుక్ మొత్తం ఒక్కసారిగా ఎలివేట్ అవుతుంది. ఇలాంటి మిస్టరీతో కూడిన అందమైన గాజుల డిజైన్స్ మీకు నచ్చితే ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటారు కదా, కొన్ని గోసెట్స్ లేడీస్ని చాలా ఇష్టపడతాయట. అందుకే ఈ గాజులు వేసుకున్నప్పుడు అవి కూడా దూరం నుంచే చూసి ఎంత అందం అని అనుకుంటాయట. భయం కాదు, అది అందానికి వచ్చే గౌరవం. పార్టీ అయినా, ఫెస్టివల్ అయినా, సింపుల్ శారీ అయినా ఈ గాజులు వేసుకుంటే లుక్ మాత్రం క్లాస్గా మారిపోతుంది. లైట్ వెయిట్ కావడంతో డైలీ యూస్కి చాలా కంఫర్టబుల్, కానీ లుక్ మాత్రం హెవీ. ఒక లేడీకి గాజులంటే కేవలం ఆభరణం కాదు, అది ఆమె ఆత్మవిశ్వాసానికి, అందానికి, ప్రత్యేకతకి గుర్తు. అందుకే అంటారు, కొన్ని గాజులు చేతికి కాదు, హృదయానికి వేసుకుంటారు అని. ఈ స్టోన్వర్క్ గాజుల కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం.